గత 2 వారాలుగా మీరు ఒక వార్తను చూసే ఉంటారు. అంటే భారతదేశము డీడాలరైజేషన్ అనబడే ఒక ప్రాసెస్ను ముందుకు తీసుకెళ్ళాలి, అంటే ఇనిషియేట్ చేయాలని మనం ప్రయత్నాలు చేసాం. సో మీకు యూట్యూబ్లో చూడండి, ఎన్నో వీడియోస్ వచ్చాయి. అలాగే న్యూస్ పేపర్స్లో అంతా కూడా no takers for Indian rupees, అంటే భారతదేశం యొక్క ఈ రూపీ అనబడే ఈ కరెన్సీని ఎవ్వరూ వాడడం లేదండి. అంటే మనము చేసిన ప్రయత్నాలంతా కూడా వృధా ప్రయత్నాలే. ఇవి మీకు కథనాలు. మరి ప్రేమ్ గారు మీరు ఎందుకండి వీడియో చేయలేదు అంటే నాకు ఇలాంటి వార్తలు నచ్చదు. ఎందుకు అంటే మనము గెలిచేంత వరకు ఓడిపోలేదు అనేది నా యాటిట్యూడ్. అంటే you should always fight back. మీరు ఎక్కడా కూడా ఓటమిని అంగీకరించకూడదు, మీరు గెలిచేంత వరకు యుద్ధము చేస్తూనే ఉండాలి. సో అలాంటప్పుడు మనము ఎన్నో ప్రయత్నాలు, ఇప్పుడు ముఖ్యంగా రష్యా వద్ద ఆయిల్స్ కొంటున్నప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, యువాన్ రూపంలో మాకు పేమెంట్స్ చేయండి, మాకు చాలా ఇబ్బందిగా ఉంది అంటే ఏంటి, బిగినింగ్లో ఒప్పుకున్నారు, రూబల్ రూపీ ట్రాన్సాక్షన్స్ మనము చేద్దాము అని అన్నారు. చిన్న చితక కంటైనర్స్ వాళ్ళు పంపించారు, మనము కూడా రూపీ పేమెంట్ అనేది చేసాం. కానీ పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు ఈ రూపీని మీకు రూబుల్గా కన్వర్ట్ చేసే మెథడ్ మీకు ఎక్కడా లేదు. దాంతో మీకు ఇండియన్ రూపీస్ అనేవి మీకు వేల కోట్లు రష్యా వాళ్ళ దగ్గర ఉండిపోయింది. దానిని ఎలా వాడాలో వాళ్ళకి తెలియడం లేదు. ఎందుకు? ప్రపంచ స్థాయిలో ఏ దేశము కూడా ఇండియన్ రూపీని యాక్సెప్ట్ చేయడం లేదు కదా. ఇది ఎందుకండి ఇలాగా మీరు అడగొచ్చు, లాజికల్గా అడగాలి కూడా. ఇప్పుడు ఈ ప్రపంచంలో అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన భారతదేశము ప్రపంచ దేశాలతో మీకు వ్యాపారం చెయ్యాలి అంటే మనము ఏ మెథడ్లో అంటే ఎలాగ పేమెంట్ చేస్తాము అంటే డాలర్ రూపేనా. అందుకే దీన్ని గ్లోబల్ కరెన్సీ రిజర్వ్ అంటారు. ప్రపంచంలో ఎక్కడ ఏ దేశమైనా అమెరికా డాలర్తోనే వ్యాపారం చెయ్యాలి అని చెప్పి ఒక నియమం. సో ఇప్పుడు ఈ నియమాన్ని పెట్టుకొని అమెరికా వాడు దీన్ని ఓవర్ యూజ్ చేస్తూ ఉంటాడు, ఒక్కొక్కసారి బ్లాక్మెయిలింగ్ చేస్తూ ఉంటాడు, అబ్యూస్ చేస్తూ ఉంటాడు, ఎన్నో దేశాలను బెదిరిస్తూ ఉంటాడు. నువ్వు నా మాట వినకపోతే నీ మీద నేను శాంక్షన్స్ విధిస్తాను, నువ్వు యూఎస్డి అంటే అమెరికన్ డాలర్ను ఎక్కడా కూడా వాడలేవు, ఇలాగ నీ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది, జాగ్రత్త. ఇలాంటి బెదిరింపులు ఈరాన్ లాంటి దేశాన్ని ఇలాగే ఇవాళ వరకు బెదిరిస్తూనే ఉన్నాడు. సో అలాంటిది ఇవాళ ఇండియా మీద వాడు శాంక్షన్స్ విధించలేడు, కానీ తన పవర్ని వాడి రష్యా మీద శాంక్షన్స్ విధించాడు. అంటే ఆటోమేటిక్ ఏమవుతుంది, రష్యా వాళ్ళు అమెరికన్ డాలర్ అనబడే కరెన్సీని వాడలేరు.
ఇవాళ భారత్ రష్యాతో వ్యాపారము చెయ్యాలి. వాళ్ళు వాళ్ళు గొడవ పడ్డారు, మధ్యలో మనకేం వచ్చింది? మన వ్యాపారం మనదే. సరే, ఇవాళ పేమెంట్ ఎలా చెయ్యాలి అంటే డాలర్ అనబడే ప్రాసెస్ లేదు. వెంటనే ఇండియా ఏం చేసింది, అయితే ఒక కొత్త రకమైన మనము ఒక అగ్రిమెంట్ వేసుకుందాము, రూపీ రూబుల్ ట్రాన్సాక్షన్లో వ్యాపారము చేద్దాము, వాస్త్రో అకౌంట్స్ ఓపెన్ చేసుకుందాము అని చెప్పి మనం చెప్పాం. రష్యా వాళ్ళు కూడా ఆనందంగా ఓకే ఓకే అన్నారు. కానీ ఇవాళ ఏమైంది, ప్రపంచంలో ఎక్కడా కూడా రూపీని ఎవరు వాడడం లేదు. దాంతో రష్యా వాళ్ళ దగ్గర మన డబ్బు ఉంది, దానిని ఎక్కడ వాడాలో వాళ్ళకి తెలియడం లేదు. సో మళ్ళీ వాళ్ళు దాన్ని ఇండియాలోనే పెట్టుబడి పెట్టాలి. కానీ ఇండియా వైపు నుంచి వెళుతున్న ఎక్స్పోర్ట్స్ చాలా చాలా తక్కువ. రష్యా వాళ్ళు మనకి పంపిస్తున్న ఈ క్రూడ్ ఆయిల్ అనండి, అలాగే ఈ ఆయుధాలు అనండి చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎలా చూసుకున్నా ఇండియాకు అడ్వాంటేజ్, కానీ రష్యా మాత్రం చాలా పెద్ద లెవెల్లో నష్టపోతూ వస్తుంది. మన మిత్రదేశము, మన బిగ్ బ్రదర్, వీళ్ళు ఇబ్బంది పడ్డము మనము చూడలేకపోయాం. దాంతో మనం ఏం చేసాము, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యొక్క సహాయం అడిగాం. మేము మీకు డబ్బు పంపిస్తాము, ఈ డబ్బుని మీరు రష్యా రూబుల్లో కన్వర్ట్ చేసి వాళ్ళకి పేమెంట్ చేయండి. UAEకి అలాంటి ఒక సదుపాయం ఉంది. సో ఈ ప్రాసెస్లో మనం చేస్తుంటే రష్యా వాళ్ళు కూడా దిరామ్ పేమెంట్ని యాక్సెప్ట్ చేయడము, చాలా ఆనందంగా మనతో వ్యాపారం చేయడం అనేది జరిగింది. కానీ ఇది గ్రహించిన అమెరికా వాడు UAEని బెదిరించాడు. నువ్వు రష్యాకు ఇలా పేమెంట్ చేస్తే నీ మీద శాంక్షన్స్ విధిస్తాను, ఆల్రెడీ నువ్వు గ్రే లిస్ట్లో ఉన్నావు, నువ్వు టెర్రర్ ఫండింగ్ చేస్తున్నావు, ఇలా బెదిరించడంతో UAE లాంటి చిన్న దేశము ఆటోమేటిక్గా అమెరికా వాడు ఇలా అనేటప్పటికి భయపడి మేము ఈ ట్రాన్సాక్షన్స్ చెయ్యలేమని చెప్పి వాళ్ళు కూడా ఆపేశారు. ఇక ఈరాక్ వాళ్ళు ఏం చెప్పారు, 50% మీరు అమెరికన్ డాలర్స్లో పేమెంట్ చేయండి, 50% మేము ఇండియన్ రూపీని ఒప్పుకుంటాము అన్నాం. వాళ్ళని కూడా అమెరికా వాడు బెదిరించాడు. అంటే ఏంటి, ఎక్కడా కూడా మీకు డాలర్ అనేది ప్రమాదంలో పడకూడదు, ఇవాళ కూడా డాలర్ డామినేషనే ఈ ప్రపంచంలో ఉండాలి, ఇండియా ఏం చేసుకున్నా కూడా మా డాలర్ను వీళ్ళు కదపలేరు, డీడాలరైజేషన్ అనబడే ప్రాసెస్ జరగనే జరగదు అని అనుకున్నాడు. మరి నిజమే కదా, మొన్నటి వరకు కూడా ఇది జరగలేదు కదా, మరి భారత్ ఓడిపోయిందా అంటే నిన్న నాలాంటి వాళ్ళు ఎదురు చూసే వార్త, మీకు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వాళ్ళు ఇండియన్ రూపీని యాక్సెప్ట్ చేశారు. సో అక్కడితో మీకు స్టోరీ అనేది అంటే ఒక కొత్త స్టోరీ స్టార్ట్ అయింది, ఒక కొత్త రకమైన ట్రెండ్ స్టార్ట్ అయింది. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ఇవాళ UAE నుంచి మీకు క్రూడ్ ఆయిల్ వస్తుంది, మీరు ఇండియన్ రూపీలో పేమెంట్ చేశారు, ఈ ఇండియన్ రూపీని వేరే ఏ దేశాలు కూడా వాడరు. అప్పుడు UAE ఏం చేస్తుంది, మనతో వాళ్ళకి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఉంది 2022 మే నెల 1వ తారీఖు. అప్పటి నుంచి కాంప్రహెన్సివ్ ఎకనామిక్ పార్ట్నర్షిప్ అగ్రిమెంట్ ఉంది.
సో దాంతో ఇప్పుడు ఏం చేస్తారు, UAE వాళ్ళు మన దగ్గర ఏమైతే కొనాలని అనుకుంటున్నారో ఆ పేమెంట్ వాళ్ళు ఏం చేస్తారు, రూపీ రూపేణ, అంటే ఒక బార్టర్ స్కీమ్ అండి. మనం ఇచ్చిన డబ్బుని మళ్ళీ వాళ్ళు భారతదేశానికే ఇస్తారు. ఇలాగేమవుతుంది, మీ ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అనేది పెరుగుతూ వస్తుంది, మీ ఎక్స్పోర్ట్స్ పెరుగుతూ ఉంటుంది, UAEతో మీ వ్యాపారం అనేది అద్భుతంగా జరుగుతూ ఉంటుంది. ఇవాళ ఏమైందంటే చూడండి, రష్యా వాళ్ళ దగ్గర రూపీ ఉంది కదా, సో వాళ్ళు ఏం చేస్తారు, ఇండియన్ రూపీని మీకు UAEకి పంపిస్తారు. UAE దగ్గర వాళ్ళు ఏ సరుకులు కొంటున్నారో దానికి మా దగ్గర రూపీ పేమెంట్ తీసుకో అని చెప్పి ఆ పేమెంట్ రూపీ రూపేణ చేస్తారు. అంటే మూడవ దేశము కూడా అక్కడ కలిసింది. ఇవాళ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చెప్తుంది, 18 దేశాలకు మేము ఇండియన్ రూపీ ద్వారా సెటిల్మెంట్ చేసుకోవచ్చు అన్న పర్మిషన్ ఇచ్చాము. అంటే మీకు ఇండియా, UAE, Russia, రేపు ఈరాక్ అంటారు, తరువాత మీకు సౌదీ అరేబియా అంటారు. వీళ్ళందరూ కూడా ఇండియన్ రూపీని వాడడం మొదలు పెడతారు. అంటే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బును వేరే దేశాలకు ఇండియన్ రూపీని పేమెంట్ రూపేణ వాళ్ళు చేయడం మొదలు పెడతారు. ఆల్రెడీ మనము యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అని అన్నాం. ఇప్పుడు మీరు దుబాయ్కి వెళ్ళారంటే ఓవర్ the phone మీరు పేమెంట్ చేయొచ్చు. ఇండియాలో ఒక టీ షాప్లోనో రెస్టారెంట్లోనో ఎలాగ మీరు ఫోన్ ద్వారా పేమెంట్ చేస్తున్నారో, ఈ UPI payment చేస్తున్నారో, అలాగే మీరు దుబాయ్లో కూడా చెయ్యవచ్చు. అంటే భారతదేశం యొక్క డామినేషన్ UAEలో ఎంతలా ఉందో చూడండి. ఇవాళ ఏమైంది, UAE వాడు మన డబ్బుని ఒప్పుకున్నాడు ఇండియన్ రూపీ ద్వారా. ఎలాగా, ఇండియన్ కార్పొరేషన్ వాళ్ళు Abu Dhabi national oil company అనబడే సంస్థకు వీళ్ళు రూపీ పేమెంట్ చేశారు. వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చేసి ఇక మీదట ఇలాగే మనము ట్రాన్సాక్షన్స్ చేద్దాము. ఏంటి, అమెరికా డాలర్ అనబడే అతి ముఖ్యమైన ఒక ప్రక్రియ, అది లేకుండా, స్విఫ్ట్ లేకుండా ఇవాళ మనము UAEతో ఇంత పెద్ద ట్రాన్సాక్షన్ చెయ్యగలిగాం. ఇది రష్యా వాళ్లకు చాలా పెద్ద రిలీఫ్. కాబట్టి ఇవాళ UAE వాళ్ళు ఒప్పుకోవడంతో ఇక మీదట మనము రష్యాతో హ్యాపీగా రూపీ ద్వారానే మనము ఇలాంటి ట్రాన్సాక్షన్స్ చేయగలము, పేమెంట్ చేయగలము. వాళ్ళు మళ్ళీ UAEతోనో సౌదీ అరేబియాతోనో ఇలాంటి వ్యాపారం చేయగలరు. అంటే ఫారెక్స్ అనేది మీకు ఎక్కడికక్కడ సర్క్యులేట్ అవుతూ ఉంటుంది, లేదంటే ఇది పైలప్ అయిపోతూ ఉంటుంది. సో ఇందులో నుంచి మనము రష్యాను కాపాడగలిగేము. UAEతో ఉన్న స్నేహము మనకి ఎంతలా ఉపయోగపడిందంటే ఇండియన్ రూపీ అనేది ఇక మీదట ఒక గ్లోబల్ కరెన్సీగా మారడానికి 100% ఇదే పునాదులండి, ఇదే ఫౌండేషన్. ఫ్యూచర్లో, భవిష్యత్తులో మనము ఈ పని చేసి చూపించగలము. ప్రపంచంలో ఎన్నో దేశాలు ఇండియన్ రూపీని వాడతారు. ఇది చాలా గొప్ప న్యూస్. మరి దీని మీద మీ కామెంట్స్ ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.